తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ కొనసాగుతుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిన్న ప్రణీత్ రావును విచారించిన సిట్ అధికారులు మాజీ ఎస్ఐబి డీఎస్పీ ప్రణీత్ రావును తొమ్మిది గంటల పాటు విచారించారు. బాధితులు, సాక్షులు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ప్రణీత్ రావును ప్రశ్నించారు. ఎవరి ఆదేశాల మేరకు ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ ఆరా తీసినట్లు తెలుస్తోంది. హార్డ్ డిస్కులు ధ్వంసంపై ప్రణీత్ రావు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. నిన్న Congress ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్తో పాటు minority residential school society chairman Qureshi కూడా తమ వాంగ్మూలం ఇచ్చారు. ఈ రోజు మరి కొంతమంది సాక్షుల స్టేట్మెంట్ రికార్డ్ చేయనుంది సిట్. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రవీణ్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, ఈ సిట్ విచారణకు సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
మనం చూసుకుంటే కనుక మొత్తం టోటల్గా ఓవరాల్గా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బయటకు వచ్చినప్పటి నుండి అయితే ఇప్పటి వరకు ప్రభాకర్ రావుని ఐదు దఫలుగా విచారించినటువంటి సిట్ అధికారులు ప్రభాకర్ రావు విచారణకు సహకరించడం లేదంటూ కూడా అయితే ఈ యొక్క వ్యవహారం మొత్తం టోటల్గా కూడా ఈ ఫోన్ ట్యాపింగ్కు గురైనటువంటి ఎవరైతే బాధితులు సాక్షులు ఉంటారో వాళ్ళ వాంగ్మూలాన్ని కూడా రికార్డ్ చేస్తున్న క్రమం లోపల నిన్న కూడా అయితే వరుసగా మొన్ననేమో ఆ ఈటల రాజేందర్ తన వాంగ్మూలాన్ని ఇచ్చారు. ఆ తర్వాత ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం రాజకీయ మలుపు కూడా తిరుగుతుందని చెప్పాలి. అదేవిధంగా టీపీసీసీ అయితే అధ్యక్షులు అయినటువంటి ఎవరైతే ఆ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి ఈ ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన మొత్తం వ్యవహారంలో ఉన్నటువంటి మహేష్ కుమార్ కూడా అయితే తన వాంగ్మూలాన్ని ఇవ్వడానికి సిట్ అధికారుల ముందుకు వచ్చారు. ఈటల రాజేందర్ వచ్చారు. నిన్న బల్మూరు వెంకట్ కూడా ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్ కూడా తన వాంగ్మూలాన్ని కూడా ఇచ్చిన క్రమం లోపల అయితే ఈ యొక్క మొత్తం టోటల్గా చూసుకుంటే ప్రభాకర్ రావు విచారణకు సహకరించలేదు కాబట్టి ఈ యొక్క సాక్షులు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్టేట్మెంట్ని మొత్తం కూడా రికార్డ్ రికార్డ్ చేసి దాన్ని సుప్రీంకోర్టు ఆశ్రయించే యోచనలో ఉన్నారు. సుప్రీంకోర్టు ప్రభాకర్ రావుకు మొత్తం టోటల్గా ఏదైతే ఈ యొక్క ఎగ్జెంప్షన్ ఇచ్చిందో ఈ యొక్క ఆగస్టు ఐదు తారీఖు వరకు ప్రభాకర్ రావును అరెస్ట్ చేయొద్దు అంటూ చెప్పిన నేపథ్యంలో మొత్తం టోటల్గా ఈ యొక్క ఏవైతే ఎవిడెన్స్ ఉన్నాయో ఆ ఎవిడెన్స్ మొత్తం టోటల్గా అయితే సిట్ అధికారులు సుప్రీంకోర్టు ముందు పెట్టేసి ప్రభాకర్ రావుకి ఏదైతే అరెస్ట్ చేయకూడదు అంటూ ఉందో దాన్ని రద్దు కోరుతున్నారు. రద్దు కోరే యోచనలో కూడా సిట్ అధికారులు ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా నాంపల్లి కోర్టులో అయితే ప్రభాకర్ రావు మీద అయితే కస్టోడియల్ పిటిషన్ దాఖలు చేస్తున్నారు. కస్టోడియల్ విచారణకి ఇస్తే కానీ ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం బయటికి రా రాని పక్షంలో ఉంది కాబట్టి అయితే కస్టోడియల్ విచారణ కోరేటట్టుగా అయితే తెలుస్తుంది. కాబట్టి ఈ మొత్తం ఈ రోజు కూడా కొంతమంది సాక్షులు మరికొంతమంది సాక్షుల వాంగ్మూలాన్ని కూడా తీసుకుంటున్నారు. అదేవిధంగా మైనంపల్లికి కూడా అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది.
Right
అయితే ఈ యొక్క కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు మరికొంతమంది రాబోతున్నారు కాబట్టి వాళ్ళ యొక్క వాంగ్మూలాన్ని గిట రికార్డ్ చేసే ఆలోచనలో పోలీసులు ఉన్నట్టుగా తెలుస్తుంది. Lakshmi.
right Praveen, thank you.